హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇంట్లో ఈ వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి, లేకపోతే ధన నష్టమే. ప్రతి ఇంట్లో అలంకారం కోసం లేదా ఇల్లు అందంగా కనిపించడం కోసం అందంగా ఉండే వస్తువులతో అలంకరించుకుంటారు చాలామంది. దేవుని బొమ్మలు, అందమైన పువ్వులు, ఆహ్లాదకరంగా ఉండే ప్రకృతి సీనరీల వంటి వివిధ వస్తువులతో ఇంటిని ఎంతో అందంగా మార్చుకుంటారు. ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళైతే ఇలాంటి వాటి కోసం ప్రత్యేక నిపుణులని సైతం తెప్పించుకొని ఇంటిని అందంగా డెకరేట్ చేయించుకుంటారు. ఇంటి అలంకరణ కోసం లక్షల్లో డబ్బుని ఖర్చు పెడతారు. కానీ ఇంట్లో ఉండే వస్తువుల గురించి ఎంత శ్రద్ధ చూపిస్తారో ఇంట్లో ఉండకూడని వస్తువుల గురించి కూడా అంతే శ్రద్ధ వహించాలంటున్నారు వాస్తుశాస్త్ర నిపుణులు. ఇల్లు అందంగా కనిపించాలని కనిపించిన ప్రతి వస్తువుని తెచ్చిపెట్టుకోవడం వల్ల అనవసర తలనొప్పులు తెచ్చుకున్నట్లే అంటున్నారు. వీటి వల్ల అనేక రకాల కుటుంబ సమస్యలు తలెత్తుతాయని చెబుతున్నారు. అసలు ఇంట్లో ఉండకూడని వస్తువులు ఏంటి, వాటి వల్ల మనకు ఎదురయ్యే సమస్యలు ఏంటి, ఒకవేళ ఇప్పటికే మన ఇళ్లలో అలాంటి వస్తువులు ఉంటే వాటిని ఏం చేయాలి అనేవి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో విరిగిపోయిన మరియు పగిలిపోయిన బొమ్మలు ఉండకుండా చూసుకోవాలి. కొంతమంది గిఫ్ట్ ఇచ్చిందో లేదా వాటిపైన ఉన్న ఇష్టం వల్లనో మరే ఇతర కారణాల వల్లనైతేనేమి వాటిని పడేయడానికి ఇష్టపడరు. కానీ అలాంటి వస్తువులని ఇంట్లో ఉంచుకోవడం వల్ల సమస్యలు రెట్టింపవుతాయి. మానసిక అశాంతి, ఇంట్లో గొడవలు వంటివి తలెత్తుతాయి. కొంతమంది సముద్రాలు, పడవలు, ఓడలు వంటివి సీనరీ బాగుందని ఇంట్లో గోడలకి తగిలిస్తారు. టైటానిక్ మూవీ పైన ఉన్న ఇష్టంతో కూడా మునిగిపోతున్న ఆ పడవ ఫోటోలు పెట్టుకుంటారు. కానీ మునిగిపోయే పడవలు ఉండే ఫొటోస్ కానీ బొమ్మలు కానీ ఇంట్లో ఉండకూడదు. ఇలాంటి బొమ్మలు ఇంట్లో ఉంటే కుటుంబ సమస్యలు ఎక్కువ అవుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఇంట్లో ఆగిపోయిన, పాడైపోయిన, పగిలిపోయిన గడియారాలు ఉండకూడదు. ఒకవేళ ఉంటే వెంటనే వాటిని అక్కడి నుండి తీసివేయాలి. వాటిని రిపేర్ చేయించడమో లేదా బ్యాటరీలు మార్చడమో వంటివి చేయాలి. అది రన్నింగ్ కండిషన్లో ఉంటేనే ఇంట్లో ఉంచండి, లేదంటే పడేయండి. పనిచేయని గడియారాలు ఇంట్లో ఉండటం వల్ల జీవితంలో ఎదుగుదల ఉండదు. ఇంకా ఇంట్లో లీక్ అవుతున్న నల్లాలు ఉండకూడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక సమస్యలు ఎక్కువ అవుతాయి. సంపాదించిన ధనం కూడా నిలువ ఉండదు. వ్యాపారంలో అనుకోని నష్టాలు సంభవిస్తాయి. అందుకే కిచెన్లోనో బాత్రూంలోనో ఇలా ఎక్కడైనా ఇంట్లో లీక్ అయ్యే నల్లాలు ఉంటే వాటిని వెంటనే రిపేర్ చేయించుకోండి. నీరు వృధా కాదు. నీరు వృధా అయితే డబ్బు కూడా అలాగే వృధా అయిపోతుంది.
పూజ గదిలో ఉండే దేవుని పటాలు కూడా పాతవి ఉంచకూడదు. అంటే ఆ ఫోటోలు పూజ గదిలో చాలా రోజులుగా ఉండి దేవుని రూపం కూడా కనిపించనంతగా మారిపోయి ఉన్న పటాలు పూజ గదిలో ఉంచడం మంచిది కాదు. కొంతమంది విరిగిపోయిన దేవుని విగ్రహాలని కూడా పూజ గదిలో ఉంచి వాటికి పూజలు చేస్తుంటారు. అలా చేయడం మంచిది కాదు. పాత దేవుని చిత్రపటాలు, విగ్రహాలు ఉంటే వాటిని పారే నదిలో వేస్తే సరిపోతుంది. క్రూరముగాల బొమ్మలు, యుద్ధ సన్నివేశాన్ని ప్రతిబింబించే ఫోటోలు వంటివి కూడా ఇంట్లో ఉంచకూడదు. వీటి వల్ల నెగిటివ్ ఎనర్జీ పాస్ అవుతుంది. ఇంట్లో అశాంతి తలెత్తుతుంది. వీటికి బదులుగా అందంగా ఉండే flowers, nature green scenery, water falls వంటి చిత్రపటాలు, బుద్ధుని బొమ్మలు పెట్టుకోవడం చాలా మంచిది. వీటి వల్ల ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఏర్పడి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీలైతే ఇండోర్ ప్లాంట్స్, అవి కుదరకుంటే గాజు సీసాల్లో మనీ ప్లాంట్స్ లాంటి మొక్కలు పెట్టుకుంటే చాలా మంచిది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.